వదులుకోవాలి అనుకునే ముందు ప్రయత్నించాలి. చావడం కన్నా ముందు బ్రతకాలి. ఎంత కష్టం వచ్చినా, ఎంత బాధ వచ్చినా ఫస్ట్ బ్రతుకు, తర్వాత చావు గురించి ఆలోచించు. అర్థమైందా?
పవిత్ర జయరాం గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. 5 ఏళ్ల పాటు నిర్విరామంగా త్రినయని సీరియల్లో ఆవిడ నటించిన తీరు, పలికించిన హావభావాలు నెక్స్ట్ లెవెల్. కానీ దురదృష్టవశాత్తు ఆమె ఒక రోడ్డు ప్రమాదం కారణంగా చనిపోయారు. అయితే ఇక తనకున్న ఇద్దరు పిల్లలు అన్యాయం అయిపోయారు. నిజానికి ఆవిడ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్‌గా ఉంటారు. ఇన్‌స్టాగ్రామ్‌లో, యూట్యూబ్‌లో ఎప్పుడూ కూడా వీడియోస్ చేస్తూ ఉంటారు. అయితే ఆమె గురించి ఆమె ఎన్నో విషయాలను ఒక కొటేషన్ ద్వారా, కొన్ని మంచి మాటల ద్వారా షేర్ చేసుకుంటూ ఉంటారు. అలాంటి సమయంలో తన చావు గురించి కూడా చెప్పటం నిజంగా అందరినీ బాధ కలిగించేలా చేసింది. అయితే ఈ రీల్ ఈ దుర్ఘటన జరిగే కొన్ని రోజుల ముందే పెట్టడం మరింత ఆశ్చర్యకరంగా ఉంది. అయితే ఆమెకు జీవితం మీద, బ్రతుకు మీద ఎంత గొప్ప వాల్యూస్ ఉన్నాయో ఈ ఒక్క వీడియో ద్వారా తెలుస్తుంది. నిజం చెప్పాలి అంటే ఆవిడ చాలా మంచావిడ. కానీ ఎన్నో కష్టాల కారణంగా ఒకానొక దశలో ఆమె చనిపోదామని అనుకున్నారు. కానీ నిజానికి ఆవిడ పిల్లలు, తన కన్న తల్లి తిరిగి మళ్ళీ తనలో జీవం పోసి బతకాలన్న ఆశని, ఆశయాన్ని నింపి త్రినయని సీరియల్ వైపు నడిపించారు. కానీ ఆ ఆనందాన్ని అనుభవించే లోపే తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు. ఆమె ఆత్మ శాంతి చేకూరాలని మనందరం ఆశిద్దాం.